హలో సార్ నమస్తే నమస్తే సార్ నిద్రలేమి సమస్య చేద్దాం సార్ ఈరోజు టాపిక్ దాని గురించి మాట్లాడుకుందాం ఎక్కువగా చూస్తున్న ప్రాబ్లం ఈ నైట్ షిఫ్ట్ వాళ్ళు కాదు డే షిఫ్ట్ ఎవరని కాదు ఇంకా అందరు ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు సో దీనికి కూడా ఏజ్ అనేది ఏం లేదు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు సో ఒక నాలుగైదు గంటలు పడుకుంటే చాలా అనుకుంటున్నారు అంటే ప్రాపర్ గా ఇప్పుడు డాక్టర్లు ఏడు గంటలు ఎనిమిది గంటలు పడుకోండి అని చెప్తున్నారు కానీ పడుకోవడం లేదు సో అదొకటే కరువైంది అందరికి సో ఏంటంటారు రీజన్ ఏంటంటారు అలాగే మంచి హోమ్ రెమెడీ చెప్పండి ఇప్పుడు ఏ విధంగా అయితే నీళ్లు కొనుక్కునేటువంటి దురదృష్టం వచ్చిందమ్మా గాలి కొనుక్కునేటువంటి దురదృష్టం వచ్చిందో నిద్రను కూడా కొనేటువంటి దురదృష్టం చెప్పాను నిద్ర కూడా మాత్రలతో డబ్బులు పెట్టి కొనుక్కొని నిద్ర కలిగజేసేటువంటి దురదృష్టకరమైన పరిణామాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయమ్మా దీనికి సవలక్ష కారణాలు రకరకాల కారణాలు ఏమా ఒక కారణం కాదు సో ఈ అనేక రకాలైన కారణాలు నిద్రనే వస్తుంది సో ఎప్పుడైతే సఫిషియంట్గా గా తగినంత క్వాలిటీ ఆఫ్ నిద్ర మనకు ఉండదు దాని ప్రభావము మరుస రోజు ఉంటుంది ఉంటుంది అమ్మా సో ఎక్కువ రోజులు ఈ ప్రాబ్లం ఉండడం వల్ల దైనందిన జీవితంలో మనం చేసేటువంటి ప్రతి పనికి ఈ యొక్క ప్రభావం ప్రతి పని మీద పడుతుంటుందమ్మా ఒక రోజు ఫుడ్ లేకుండా ఉండొచ్చు కానీ నిద్ర లేకుండా ఉండలేరమ్మా అది దేహ ధర్మం కాబట్టి అలాంటిది ఈ రోజుల్లో మరి నిద్ర వస్తున్నా కొంతమంది దురదృష్టమని చెప్పుకోవచ్చు నిద్ర వస్తున్నా వాళ్ళు కంట్రోల్ చేసుకుని కంట్రోల్ చేసుకుని నిద్రలేమి అలవాటు పడిపోతారు అమ్మా ఫోన్లు చూస్తూ ఎగ్జాక్ట్లీ ఫోన్లు కంప్యూటర్లు ల్యాప్టాప్లు చాటింగ్ ఆ ధ్యాస ఉండదమ్మా రాత్రి పది కావచ్చు పదకొండు పన్నెండు గంట రెండు మూడు వాటిన తెలుసు అమ్మా ఇప్పుడు అనుకుంటారో తెలియదు మళ్ళీ ఎప్పుడు లేస్తారో తెలియదు సో దీనివల్ల ఏమంటే ఈ సర్కారియన్ సర్కారియన్ రిధిం అని చెప్పేసి ఉంటుందమ్మా అది అస్తవ్యస్తం కావడం వల్ల వాళ్ళ తర్వాత తర్వాత మళ్ళా నిద్రపోవడానికి ప్రయత్నం చేసి నిద్ర రాదమ్మా సో దానివల్ల తల నుంచి కాళ్ళ వరకు అన్ని సిస్టమ్స్ డిస్టర్బ్ అయిపోతాయి సో ఎప్పుడైతే బయాలజికల్ క్లాక్ ఆ దెబ్బతింటుందో దానివల్ల అనేక రకాల సమస్యలు వస్తాయి మా శారీరకమైనటువంటి సమస్యలు రావచ్చు అట్లే మానసికమైన సమస్యలు రావచ్చు ఒబెసిటీ రావచ్చు హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ రావచ్చు తర్వాత ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ మా కొలెస్ట్రాల్ ప్రాబ్లం వస్తాయి తర్వాత ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి బ్రెయిన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే పార్కిన్సన్స్ ప్రాబ్లం కానీ డిమెన్షియా కానీ ఈ పెరాలసిస్ ప్రాబ్లం కానీ ఇట్లా రావచ్చు గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు రావచ్చు అన్ని దాంట్లకు పునాది ఇదేమ్మా సో కాబట్టి అంటే మానసిక సమస్యలు వస్తుంటాయి దీనివల్ల సో అన్ని వాటికి పునాది కాబట్టి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఖచ్చితంగా ఫాలో అంటే క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఇప్పుడైతే క్వాలిటీ ఆఫ్ స్లీప్ ఖచ్చితంగా ఫాలో అవుతారో అప్పుడు సమస్యలు జబ్బులు రాకుండా ఉంటాయి వచ్చినటువంటి జబ్బులు త్వరగా తగ్గే తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుంది ఆరోగ్యవంతమైన జీవితాన్ని గడిపేందుకు అవకాశం ఏర్పడుతుంది సో ఈ ఈ పద్ధతిలో ఆ యొక్క నిద్రను మేనేజ్ చేసుకోవడం అవును అయితే జనరల్ గా ఏదైనా హోమ్ రెమెడీ చెప్పండి సార్ ఇప్పుడు చాలా మందికి నిద్ర పట్టక కిచ్ అయిపోతూ ఉంటారు కదా సో కొన్ని రోజులు ఇది వాడుకుంటే సెట్ అవుతుంది అన్నట్టు ఏదైనా హోమ్ రెమెడీ ఉంటుంది ఓకే ఓకే చెప్తానమ్మా ఇప్పుడు యాక్చువల్గా టీ తాగుతారమ్మా రాత్రి పూట టీ ఎందుకు తాగుతారమ్మా రాత్రి ఏదైనా పని మీద ఉన్నప్పుడు ఓ పుస్తకం చదవడము లేకపోతే ఎవరితో మాట్లాడాలను లేకపోతే ఇంకొక ఏదైనా బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు టీ తాగుతుంటారు మీకు తెలుసు అవును సో నిద్ర పట్టకుండా అనేది టీ తాగుతారు టీ నిద్ర రాదనమ్మా తెలిసిన విషయాలు సో టీ తాగుతారు నిద్ర పట్టుదాన్ని కానీ నిద్ర పట్టేందుకు నేను టీ చెప్తాను అమ్మా సో నిద్ర రాకుండా ఉండేందుకే మనం వాడే టీలు అన్ని ఇప్పుడు మంచి నిద్ర పట్టేందుకు మంచి టీ తయారు చేసుకుని వాడుకుంటే నిద్ర వస్తాదమ్మా ఎలాగంటే దీనికి కావాల్సినటువంటి ఐటమ్స్ ఉండే బనానా బనానా దాల్చిన చెక్క సినిమా జస్ట్ ఈ రెండు మన దగ్గర ఉంటున్నా మంచిగా నిద్ర వచ్చేదానికి మంచి టీ తయారు చేసుకోవచ్చు చేసుకోవచ్చమ్మా మంచి ఫ్లేవర్ వచ్చేస్తుంది బాగుంటుందమ్మా ఇది ఎలాగంటే రాత్రి నిద్రపోయేదానికి ఒక గంట ముందు ప్రిపేర్ చేసుకోవాలి ఏ రోజు రోజు తయారు చేసుకోవాలమ్మా అయితే తయారు చేసుకునే విధానం గుర్తిరిగేసి వాటిపైన అవగాహన ఉండి తయారు చేసుకోవాలమ్మా అందుకే నేను క్లియర్గా చెప్తాను చూడండి ఎలా తయారు చేసుకోవాల్సింది ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్ళు ఒక పాత్రలో తీసుకోవాలి టూ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు ఒక పాత్రలో తీసుకొని మాగినటువంటి బనానా అరటిపండు అరటిపండును ముందు భాగము చివరి భాగం కట్ చేసేయాలి చేసేసి ఆరటి మధ్య మధ్యకి పోసేయాలమ్మా అంటే దాని యొక్క తొక్క తీయకూడదమ్మా అలాగే అలాగే మధ్య కట్ వేసేయాలి తొక్కతో కలిపి వేసేయాలమ్మా అందులో కూడా ఔషధ గుణాలు ఉన్నాయి అందుకే స్పెసిఫిక్ గా చెప్తున్నా సో ఆ విధంగా అందులో వేసేసి కొద్దిసేపు ఒక సన్న ఫ్లేమ్ మీద సిమ్ లో ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ మరిగించాలమ్మా మరిగించేసి రౌండ్ అబౌట్ హండ్రెడ్ ఎంఎల్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ లోపు వాటర్ తయారయ్యేటట్లు మరుగుతుంది అనమాట అదంతా అప్పుడు బనాలు ఉన్నటువంటి ఔషధ గుణాలు బనాల తొక్కలు ఉన్నటువంటి ఔషధ గుణాలను ఇందులోకి వచ్చేస్తాయి ఆ విధంగా మరిగిన తర్వాత వాటిని మా దించేసేసి ఫిల్టర్ చేసేయాలి ఫిల్టర్ చేసిన తర్వాత అందులో జస్ట్ వన్ వన్ గ్రామ్ ఆర్ ఆర్ టూ ఆర్ త్రీ పించెస్ ఆఫ్ దాల్చిన చెక్క పొడి పొడి అందులో కలిపేసేసి బాగా కలిపిన తర్వాత కాస్త మనం తాగలిగినటువంటి వేడిగా ఉన్నప్పుడు సిప్ చేస్తూ తాగాలమ్మా ఏదో ఔషధం అని చెప్పేసి కషాయం అని చెప్పేసి టక్ ఒకేసారి తాగకుండా అందుకే నేను టీ అని చెప్పాను అలవాటు చేసుకునే ఒకే రోజు తాగిన వచ్చేదమ్మా లేదమ్మా అది కూడా చెప్తానమ్మా సో ఆ పద్ధతిలో రోజు రాత్రి పూట మనం పడుకునే దానికి ఒక గంట ముందు వాడుకుంటున్నారమ్మా ఇది ఎందుకు మీరు అడిగినట్టు చాలా మంది డౌట్ వస్తుందమ్మా ఎందుకంటే నిద్ర మాత్రలకు అలవాటు పడిపోయినట్టు పడిపోయి ఉంటారు కాబట్టి చాలా మంది ఏదో మాత్ర వేసుకుంటేనే నిద్ర వచ్చినట్లు ఇది వచ్చే అని ఊహిస్తారమ్మా అది ఎక్స్పెక్ట్ చేయడం తప్పమా కాబట్టి మన బాడీ బయలాజికల్ రితిమ్ము అది ఒక సెట్ అయ్యేదానికి ఆ యొక్క సమస్యను రెక్టిఫై చేసుకునే కొంచెం డెవతి అవసరమా బాడీ తత్వాన్ని అనుసరించి ఆ యొక్క కండిషన్ను పట్టేసి కొంతమందికి వారం రోజులు ఐదు రోజులు ఒక్కొక్కసారి టెన్ డేస్ కూడా పట్టొచ్చమ్మా అంతవరకు రోజు వాడుకుంటుండాలమ్మా సో ఈ విధంగా రెగ్యులర్గా వాడుకోవడం ఏం జరుగుతుందంట ఈ బ్రెయిన్లో నిద్రను కలగజేసేటువంటి ఒక కెమికల్ ఉంటుంది అన్నమాట మెలటోనియన్ అంటారన్నమాట ఈ మెలెటోనియన్ అనేటువంటి కెమికల్ను ప్రొడ్యూస్ చేసేందుకు ఇవి ఉపయోగపడతాయి క్రమ గా రావాల్సిందే న్యాచురల్ గా ట్రీట్మెంట్స్ మనం వాడుతున్నాం కాబట్టి టేక్ ఇట్ టేక్ సమ్ టైం అందులో అరటిపండులో టిప్టోపాన్ ఉందమ్మా ఒక ఆసిడ్ ఈ టిప్టోపాన్ అనేటువంటి ఆసిడ్ కూడా ఈ మెరటోనిన్ దీన్ని పెంచేందుకు ఉపయోగపడుతుంది సో అదేవిధంగా దాల్చిన చెక్క దాల్చిన చెక్కలో కూడా అనేక రకాలంటి రసాయన పదార్థాలు ఉన్నాయి సినిమాళ్ళి హైడ్ లాంటివన్నీ కూడా ఇవి ఇవి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ మెరటోని అనేటువంటి దాన్ని పెంచేందుకు ఉపయోగపడతాయి ఆ పెరిగినటువంటి మెలటోని అనేటువంటి పదార్థం సమర్థవంతంగా పనిచేసేందుకు కూడా అమ్మా సో రెగ్యులర్ గా ఈ పద్ధతులు వాడుకోవడం వల్ల మరి కంటినీ నిద్రపోతే ఒంటి నిండా ఆరోగ్యం అన్నట్లు మరి క్రమక్రమంగా కొన్నాళ్ళు బాడీ అలవాటు పడిపోతుంది కాబట్టి రెగ్యులర్గా వాడుకుంటే నిద్ర వచ్చేస్తుంది వచ్చేస్తున్నా అంతేకాని ఏదో తాగి రోజే వస్తుందని ఎక్స్పెక్ట్ చేయడం మాత్రం తప్పమ్మా దానికి సంబంధించిన వైద్యుల పర్యవేక్షణలో కొన్ని మందులు ఉన్నాయి అవి వాడుకోవచ్చు ఇది సో కొంచెం అలవాటు చేసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్ గ్రాడ్యువల్ ఇంప్రూవ్‌మెంట్ ఇంప్రూవ్‌మెంట్ వస్తుంది. బట్టి కొంతమందికి వారం పది రోజులు పట్టొచ్చు. అవును. బట్ పట్టుదరగా వాడకోవాలి అవును అవును. ఒకే వాడి కాకుండా కాకుండా శ్రమ మంచి నిద్ర వాలస మంచి రెంబడమ మంది వాడారు ఆ ఫీడ్‌బ్యాకే మళ్ళీ మీకు చెప్తాను మనం. yes, yes. yes. Ha, right